ఇళ్లకు పట్టాలు వెంటనే, ఇళ్లకు పట్టాలు వెంటనే, సింగరేణి ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలకు ఇళ్ల పట్టాలు వెంటనే, ఇళ్ల పట్టాలు వెంటనే.
సింగరేణి పట్టాల సమస్యను వెంటనే, సింగరేణి పట్టాల సమస్యను వెంటనే, సింగరేణి పట్టాల సమస్యను వెంటనే, పట్టాల సమస్యను వెంటనే. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. పట్టాల సమస్యను వెంటనే, పట్టాల సమస్యను వెంటనే, పట్టాల సమస్యను వెంటనే,
హామీని, ఇళ్ల పట్టాలను వెంటనే, ఇళ్ల పట్టాలను వెంటనే.
ఇళ్ల పట్టాల సమస్యను వెంటనే, ఇళ్ల పట్టాల సమస్యను వెంటనే, ఇళ్ల పట్టాల సమస్యను వెంటనే
పరిష్కరించాలి.
ఇళ్ల పట్టాల సమస్యను వెంటనే అర్హులైన పేద ప్రజలకు ఇళ్ల పట్టాలను వెంటనే అర్హులైన పేద ప్రజలకు ఇళ్ల పట్టాలను వెంటనే అర్హులైన పేద ప్రజలకు ఇళ్ల పట్టాలను వెంటనే
పరిష్కరించాలి. మంజూరు చేయాలి. మంజూరు చేయాలి. మంజూరు చేయాలి.
ఇదే మీ రాజ్యం.
30 తారీఖు రోజు జిల్లా కలెక్టర్ గారికి మేము ఈ సింగరేణి ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలకు దాదాపు RK6 survey area వరకు ఒక 10 GM గారికి వినతి పత్రం గతంలో ఇది ఇవ్వడం మూడోసారి. పట్టాలు ఇస్తా అంటున్నారు, ఇవ్వట్లేదు. ఈ సింగరేణి ప్రాంతంలో ఉండే చాలా ఏరియాలో వాటర్ ట్యాంక్ ఏరియా కానీ, అరుణకనగర్ ఏరియా కానీ, సుందరయ్య
40 సంవత్సరాలు, 50 సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్ మేము. మాకు పట్టాలు కావాలని.
రెండు విషయాలు ఉన్నాయి, రెండు విషయాలు ఉన్నాయి సార్ ఇక్కడ. ఒకటేమో వాళ్ళకు పట్టాలు ఇవ్వలేదు. సో వాళ్ళకి పట్టాలు వెంటనే ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు 40-50 సంవత్సరాల నుంచి ఉంటున్నారు, వేరే ప్రాంతం వాళ్ళకి వచ్చినాయి, ఒక ఈ ఏరియాలో రాలేదు. రెండోది, సరే ఆ పట్టాల సమస్య మీరు పరిష్కరించే లోపు వీళ్ళు ఇవాళ వీళ్ళ పరిస్థితి ఎట్లుందంటే వర్షాకాలం ఉరుస్తుందని చెప్పి ఓ రేకు వేసుకుందామని పోతే కూడా మీ వాచ్మెన్లు బెదిరిస్తారు.
లైన్ తిరుగుతారు.
బెదిరించుడు, పారలు గుంజుకపోవడం.
పాత వాటికే సార్, కొత్త ఇల్లు కడతలేము, ఇల్లు కడితే అప్లికేషన్ చేయాలి.
కదా, ఇళ్ళనైతే కొడతలేము కదా, రేకులకు ఏం సమస్య
మీరు చెప్పారు ఒకసారి సెక్యూరిటీ వాళ్ళకి చెప్పండి, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు.
ఓకే, అది ఏముంటే రేకుల గురించి అయితే ఏం చేయరు నాకు తెలిసి.
మీరు చెప్పండి.
గోడలు ఏంటంటే కొంతమంది ఎక్స్టెన్షన్ చేసుకుంటారు, ఇంకా పెంచుకుంటాడు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి మా వాళ్ళకి ఆబ్జెక్షన్ ఉంటుంది.
ఇప్పుడు ఉన్న దాంట్లోనే మరమ్మతులు చేసుకుంటే ఓకే కదా సార్.
అప్లికేషన్ పెట్టుకుంటే మేము ఇస్తున్నాం.
ఇప్పుడు ఉన్న దాంట్లో మీరు మరమ్మతులు చేసుకోవచ్చు.
మా వాళ్ళు వచ్చి చూసుకొని ఎందుకు వచ్చి చెక్ చేస్తారు, చెక్ చేసి.
పట్టాలు, పట్టాలు.
బీజేపీ నస్పూర్ పార్టీ ఈ పట్టాల సమస్య మీద గత 5 సంవత్సరాల నుంచి పోరాడుతాను. గతంలో ఉన్న ఎమ్మెల్యే, అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వము అప్పుడు పట్టాలు చెల్లించాలని అప్పుడు కలెక్టర్ ఆఫీస్ కాడ 2 సార్లు ధర్నాలు చేయడము, సీసీ కార్నర్ కాడ ఇట్లా 5 సంవత్సరాల నుంచి మనం పోరాటం చేస్తుంటే కొంతమంది పేద ప్రజలకు వచ్చినాయి. కానీ RK6 ఏదైతే కొత్త రోడ్డు ప్రాంతంలో బాధితులకు ఇంకా కూడా ఈ సమస్య పరిష్కారం రాలేదు. అయితే పోయిన నెల మనం పోయి అక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర మళ్ళీ మెమరాండం ఇచ్చినాం. మనం కలెక్టర్ ఆఫీస్ కాడ ఆ రోజు ధర్నా చేసినాం. మీరు అక్కలు చెల్లెళ్ళు అందరూ వచ్చిర్రు ఆ రోజు. మనం ఆ రోజు ధర్నా చేసినాక ఓ 2 రోజుల తర్వాత ఎమ్మెల్యే మాట్లాడిండు ఈ విషయం మీద. మాట్లాడి ఏమన్నాడంటే ఎమ్మెల్యే, ఎవరెవరికైతే నిజంగా పట్టాలు రావాలనో వాళ్ళందరికీ ఇప్పటికే ఇచ్చినాము, బీజేపీ వాళ్ళు దొంగలను పట్టుకొచ్చి దొంగ డ్రామాలు ఎత్తారని అన్నాడు. ఇదే ఎమ్మెల్యే అన్నాడు. నిజంగా ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చినాం, బీజేపీ వాళ్ళు ఇప్పుడు ఇక కొత్త డ్రామా మొదలు పెట్టిర్రు, ఇక ఇప్పుడు ఇంకెవ్వరికి ఇచ్చేది లేదు అని ఎమ్మెల్యే అన్నాడు. అయితే మా మొగిలన్న, మా బీజేపీ నాయకులందరూ కొత్త రోడ్ల ఇంకా పేద ప్రజలకు ఇయ్యలేదు, మళ్ళొక్కసారి వినతి పత్రం తీసుకొని ఇంతకుముందు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ చాలా సార్లు తిరిగినాం, ఈసారి సింగరేణి ప్రాంతం కనుక సింగరేణి జిఎం ఆఫీస్ పోదామని ఒక వారం రోజుల నుంచి మీ అందరికీ ఇంటింటికి వచ్చి దాదాపు ఒక 1000-1500 కుటుంబాలు ఉన్నాయి ఇంకా పట్టాలు రాని వాళ్ళను, వాళ్ళందరినీ కలిసి వాళ్ళందరితోటి వినతి పత్రం తయారు చేయించి ఇవాళ జిఎంకి ఇద్దామని అనుకుంటే ఎమ్మెల్యే నిన్న దిగచ్చిండు. ఎమ్మెల్యే నస్పూర్కి వచ్చిండు. వచ్చి నిన్న నస్పూర్లో ఏం చెప్తాండు, 5వ వార్డులో ఉన్న వాళ్ళకందరికి కూడా నేను ఇక ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తా అన్నాడు. అయితే ఈ సగం సగం తెలివున్న కాంగ్రెస్ నాయకులకు పట్టాల సమస్య వేరు, ఇందిరమ్మ ఇల్లు వేరు అనేది తెలియదు. ఇందిరమ్మ ఇల్లు ఎవరికిస్తారు? ఇందిరమ్మ ఇల్లు ఎవరికిస్తారు? పట్టాలు ఉన్న వాళ్ళకి ఇస్తారు. కానీ మీకు పట్టాలే లేవు కదా, మీ చేతిలో కాగితమే లేదు. కాగితం లేని వాళ్ళకు పట్టా ఇందిరమ్మ ఇల్లు ఎట్లా ఇస్తారు? అంటే మనం కొట్లాడేదేమో మీకు పట్టా ఇయ్యాలనంటే ఇక్కడ మనం అందరం పిచ్చోళం అనుకుంటారో ఏందో. కొత్తగా వచ్చి నిన్న ఏం చెప్తాండు, డిసెంబర్ కల్లా 700 మందికి 5వ వార్డుల ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడట. ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడట. ఓ ఆయన ఏమంటాడు, మీకు పట్టా ఇస్తా ఇల్లు కూడా కట్టిస్తా అంటాడు. ఎప్పటికల్లా కట్టిస్తాడట? డిసెంబర్ కల్లా కట్టిస్తాడట. ఇక ఈయన గెలిచి ఆ సంక్రాంతికి అక్క నువ్వు కొత్తింట్లో పోదుగుతి.
నువ్వు సంక్రాంతికి అక్క కొత్తింట్లో పోదు. ఆ? ఎన్నో 50 సంవత్సరాల నుంచి ఉంటారు, వీళ్ళ సమస్య పట్టించుకునే నాదుడు లేదు. సంవత్సరంన్నర అయింది ఈయన గెలిచి. ఈయన ఎలక్షన్లకు గెలవక ముందు ఎన్నిసార్లు చెప్పిండు, నేను గెలవంగానే పట్టాల సమస్య పరిష్కరిస్తా, పట్టాల సమస్య. ఇప్పుడేమంటాండు, ఇక పట్టాలు రానోళ్ళకు రావు, వాళ్ళు నిజమైన అర్హులు కాదు అని అంటాడు. బీజేపీ వాళ్ళు దొంగ డ్రామాలు ఎత్తారు అంటాడు. కొత్తగా నిన్నచ్చో కొత్త పాట మొదలు పెట్టిండు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు. అరే ఎన్నిసార్లు మోసం చేస్తారు మీరు ప్రజలను? మీరు గతంలో అధికారంలో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ కంటే ముందు మన కిరణ్ కుమార్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి ఎమ్మెల్సీ ఉంటివి. అప్పుడు ఈ ప్రాంతంలోనే, ఇదే నస్పూర్ ప్రాంతంలో చెల్లని పట్టాలు, దొంగ పట్టాలు ఇచ్చి అప్పుడు మోసం చేసినావు. సింగరేణి ప్రాంతంలో ఉండేటోళ్ళకి ఇంకా పట్టాలు రాలేదు. ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు చేయలేదు, మళ్ళా ప్రతిపక్షానికి రాగానే ఇత్తం, ఇత్తం, ఇత్తం. పాపం పేద ప్రజలందరూ నమ్మిర్రు, ఓట్లేసిర్రు, గెలిపించారు. గెలిచి 18 నెలలు అయింది. ఇప్పుడే అక్క చెప్పింది, ఈ 18 నెలల్లో కనీసం ఈ వాడపోకన కూడా రాలేదు, ఇటు దిక్కు చూసుడు కూడా చూడలేదు. పోనీ మీరు ఆడికి పోతే కలుస్తాడా అంటే ఆ పైనకెళ్ళి కిందకి అచ్చుడే లేదు. కింద ఓ పెద్ద దళారిగాళ్ళు, బ్రోకర్ గాళ్ళు మోపోయారు, వాళ్ళు పైన కోనియరు. ఎమ్మెల్యేని కలుసుడే కష్టమవుతుంది. అక్కనేమో సంక్రాంతికి ఇళ్ళకి పోతా అంటారు. ఎట్లా పోతుంది సంక్రాంతికి ఇళ్ళ? రిటైర్ అయిన కార్మికులను ఇట్లా అన్ని వర్గాలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు. మీరు ఏమడుగుతారు? మీరు 40-50 సంవత్సరాల కింద ఎక్కడి నుంచో పాపం వచ్చి ఇక్కడ బొగ్గు బాయిలు పెట్టాలి, ఇక్కడ బొగ్గు ఉత్పత్తి అయితే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, మన రాష్ట్రానికి కరెంటు సమస్య పోతుంది అని మీరు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యి ఈడ బొగ్గు కొరకు మీరు ఇక్కడ దుమ్ము ధూళి, మీ ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, ఊపిరితిత్తి వ్యాధులు ఇవన్నీ ఉన్నప్పటికీ ఇన్ని సంవత్సరాల నుంచి ఇవాళ ఉంటే మీరున్న ఇంటికి ప్రాపర్టీ ట్యాక్స్ కట్టించుకుంటారు. మీరున్న ఇంటికి, అవునా కదా, ట్యాక్సులు కట్టించుకుంటారు కదా. మరి ట్యాక్సులు ఎందుకు కట్టించుకుంటారు? ట్యాక్సులు కట్టించుకుంటారు, కానీ అది మీ ఇల్లు కాదు, అది మీ జాగా కాదు. మీరు దాని మీద లోన్ తీసుకోలేరు, మీరు కొత్త ఇల్లు కట్టుకోలేరు, కొడుక్కో బిడ్డకో ఇద్దామంటే ఇయ్యలేరు. ఇట్లా పేద ప్రజలను మోసం చేస్తున్న 420 పార్టీ కాంగ్రెస్ పార్టీ, 420 పార్టీ మిమ్మల్ని అందరినీ మోసం చేసింది. ఇవాళ భారతీయ జనతా పార్టీ తరఫున చెప్తున్నాం, మీకందరికీ పట్టాలు ఇచ్చేదాకా 100 సార్లు రావాల్సి వస్తే 100 సార్లు వస్తాం జీఎం ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి పోతాం. కానీ ఈ పట్టాల సమస్య పరిష్కరించేంత వరకు కూడా పేద ప్రజలకు అండగా ఉంటాం. మీ స్వంత ఇంటి కల, మీ కల నెరవేరేంత వరకు కూడా మీ ఎంబడి మేము ఉంటాము. మీరు అధైర్యపడద్దు. అరే ఎవరో బచ్చా గల్లీ లీడర్లు వచ్చి ప్రోగ్రామ్ డిస్టర్బ్ చేస్తా అంటే ఆగుతుందా ప్రోగ్రామ్?
అవుతుందా? ఇది ప్రజాస్వామ్యము. ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ ఉన్నది. మీరు కూడా మొన్నటిదాకా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ధర్నాలు చేసిండ్రు, మీకు ఆ స్వేచ్ఛనిచ్చింది. కానీ ఇవాళ మీరు స్వేచ్ఛ చేస్తా అంటే, ధర్నాలు చేస్తా అంటే, ఇవాళ మీరు బెదిరించి అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తే ఇక్కడ ఎవ్వరు ఆగరు. గుర్తుపెట్టుకోర్రి, ఒక్కొక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త 100 మంది కాంగ్రెస్ కార్యకర్తలతోటి సమానం. ప్రోగ్రాం చేస్తాం, పేద ప్రజలకు అండగా ఉంటాం, పట్టాల సమస్య పరిష్కరించేంత వరకు కూడా పోరాడతాము. మీరు ఎవ్వరు కూడా అధైర్యపడద్దు. అక్కనేమో సంక్రాంతి అన్నది, కానీ ఏ సంక్రాంతి మరి? 2026 సంక్రాంతి, 25 అయిపోయింది, 24 అయిపోయింది. ఆయన గెలిచినాక రెండు సంక్రాంతిలు అయిపోయినాయి, ఇంకో మూడు సంక్రాంతిలు అయితే ఆయన టర్మే అయిపోతుంది. రెండు సంక్రాంతిలు అయిపోయినాయి అక్క, ఇంకా మూడు అయితే ఇక ఆయనది అయిపోతుంది. భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుంది. మనం పట్టాల సమస్య పరిష్కరించేంత వరకు కూడా కొట్లాడదాము. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మీరు మిమ్మల్ని ఆపినా కూడా మీరు నిజంగా కాగితాలు పట్టుకొని మీరు ఈడిదాకా వచ్చిర్రంటే వీళ్ళకందరికి కూడా ఒకసారి మనము గట్టిగా సప్పట్లు కొట్టాలి. ఎన్ని బెదిరింపులు బెదిరించినా కూడా ధైర్యంగా ఉండండి, సమస్య పరిష్కరించేంత వరకు కూడా కొట్లాడదాం.